అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందుగా తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదిటి రాతను అంబేడ్కరు మార్చాడు. భారత జన నుదిటి రాతను అంబేడ్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. Thank you.